ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మన గౌరవ డైరెక్టర్ గారైనటువంటి శ్యామ్ సార్ గారికి, మేడం గారికి, అలాగే చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి శ్రీ గురుతుల్యులైనటువంటి సత్యనారాయణ సార్ గారికి, అలాగే shyam institute అధ్యాపక బృందానికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఈనాటి ఈ సక్సెస్ మీట్లో మేము కూడా ఒక భాగమైనందుకు ఎంతో గర్వపడుతున్నాం. ఒక దేశ భవిష్యత్తును నిర్మించేది పార్లమెంటు కాదు, పాఠశాల అన్నారు ఒక మహానుభావుడు. ఏ దేశంలో అయితే విద్యా వ్యవస్థ అనేది పటిష్టంగా ఉంటుందో ఆ దేశం ప్రపంచ దేశాల్లో పోటీ పడుతూ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. అన్నదానము గొప్పదనవచ్చనే కానీ అన్నంబు జాములో అరిగిపోవు. వస్త్రదానం భవ్యదానమే కానీ వస్త్రం ఏడాదిలో పాతదగును. భూమిదానము మహాపుణ్యదానమే కానీ భూమియో కొన్నేండ్లలో అన్యుల పాలు చేరిపోవు. గృహదానము ఉత్కృష్టమైన దానమే కానీ కొంపయు కొన్నేండ్లలో కూలిపోవు. అరిగిపోక, నలిగిపోక, తరిగిపోక, చిరిగిపోక నిశ్చలంగా ఈ జగతిలో ఉండేది విద్యాదానం ఒకటే అన్నారు పెద్దలు. మనం అన్నం దానం చేస్తాం, పొద్దున్న దానం చేస్తే మధ్యాహ్నంకి, మధ్యాహ్నం పెడితే రాత్రికి, రాత్రి అన్నం పెడితే మర్నాడు పొద్దున్నకి జీర్ణం అయిపోద్ది. మనం వస్త్రదానం చేస్తే ఈనాడు పండగ పెడితే వచ్చే పండగ ఆ వస్త్రం పాతదైపోద్ది. మనం భూమి దానం చేస్తే మన వారసులు మంచోళ్ళు, మరి వాళ్ళు విజ్ఞానవంతులైతే దాన్ని నిలబెడతారు, లేదా వాళ్ళు మంచి వాళ్ళు కానిట్లయితే వాళ్ళకి ఏమైనా సరే దుర్వ్యసనాలు ఉన్నట్లయితే కొన్ని రోజులకి మనం దానం చేసిన భూమి కూడా అన్యుల పాలు చేరిపోద్ది. అలాగే ఇల్లు దానం చేస్తే చాలా గొప్పదంటారు, కానీ గృహం కూడా కొన్ని రోజుల్లో అది కూలిపోద్ది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, shyam institute DSC అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఇదివరకు మన అధ్యాపకులు చెప్పినట్లు శ్యామ్ సార్ గారు తన ఆవేదన వెలబుచ్చారు. నేను పక్కనుంటుండగానే నాతో కలిసి పాఠాలు చెప్తున్నప్పుడు online క్లాసెస్ కొంతమంది ఫ్యాకల్టీకి ఫోన్ చేసి కొన్ని online సంస్థల వారు మీకు మేము లైఫ్ ఇచ్చాం, మీకు ప్లాట్ఫామ్ ఇచ్చాం, మీరు మా దగ్గర కాకుండా వేరే దగ్గర ఎందుకు చెప్తారు అని ఆ అబ్బాయిని భయపెట్టి ఫోన్ చేస్తే ఇమీడియట్గా బట్టలు సర్దుకొని శ్యామ్ సార్ దగ్గరికి వెళ్ళి మా పాపకు బాగాలేదండి, అర్జెంటుగా సీరియస్ అట, నేను వెళ్ళిపోవాలన్నారు. సార్ ఒక మాట అన్నారు, ఆయనకి పాఠం చెప్పడం నష్టం పోతే లేదు వేరే ప్లాట్ఫామ్ వాళ్ళు ఫోన్ చేసి భయపెట్టుంటే వెళ్ళిపోవచ్చు సార్, ఇంట్లో అట్లా పిల్లల మీద చెప్తారా అని సార్ నా దగ్గర కొంచెం బాధపడ్డారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పండిన వృక్షానికే రాతి దెబ్బ అన్నట్లు మంచి గ్రంథములు రాసేవాడికే విమర్శ అనేది తగులుతుందన్నారు కందుకూరి వీరేశలింగం గారు. ఏ చెట్టు అయితే మంచి ఫలితాలు ఇస్తుందో, ఏ చెట్టు అయితే మంచి ఫలాలు ఇస్తుందో ఆ చెట్టుకే అందరూ రాళ్ళు వేసుకుని కొడతారు. ఎవరు ఎన్ని రాళ్ళు ఇచ్చి కొట్టినా సరే అది మరింత బలంగా తయారయ్యి రాబోయే రోజుల్లో మరిన్ని మంచి ఫలితాలు ఇస్తుందే కానీ అది వెనకడుగు వేయదు. అలాంటి అద్భుతమైన చెట్టే మన shyam institute. గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఎన్ని రాళ్ళతో కొట్టినా, శూలాలతో కొట్టినా, బాణాలతో గుచ్చినా, మనలో నిస్వార్థం ఉన్నప్పుడు, మనంలో నిజాయితీ ఉండేటప్పుడు, మన నిస్వార్థానికి నిజాయితీకి ఎప్పుడూ కూడా ఎవరైనా తలొంచాల్సిందే. భయపెట్టి రకరకాల పత్రికల్లో ఫ్యాకల్టీని రాసి ఇలాగా ఫ్యాకల్టీని రాకుండా ఆపేసి, నాకు తెలిసిన సైకాలజీ మాస్టర్లు కూడా రోజు నాతో కలిసి భోంచేసి, నా పక్కనే పడుకొని నాతో ట్రావెల్ చేసి కొన్ని సంవత్సరాలు పరిచయం ఉన్న ఫ్యాకల్టీ కూడా ఇక్కడికి వచ్చి వేరే వాళ్ళు భయపెడితే 2 రోజుల్లో ఆగిపోయారు. వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయులే కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులే కావచ్చు. కానీ వాస్తవాన్ని మాట్లాడుకుంటే ఒకవేళ అదే గట్టిగా మనం భయపెట్టాలి తలుచుకుంటే రాష్ట్రంలో ఒక్క ప్రైవేట్ ఉద్యోగస్తుడు తప్పితే ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు బయట కోచింగ్ సెంటర్లో తిరగలేరు. ఇది వాస్తవం. కానీ వాళ్ళ విజ్ఞత మర్చిపోయి మరీ డబ్బుల కోసమే దిగజారిపోయి అట్లా జీవించడం అనేది ఇది కొంచెం బాధాకరం. మీకు వేదిక ఈనాటి సక్సెస్ మీట్లో చాలామంది ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి చేసినటువంటి కృషి ప్రపంచమంతా తన వైపు చూసింది. అదే ప్రభుత్వ ఉపాధ్యాయులు మన రాష్ట్రంలో వేలాది మంది ఉన్నారు. వాళ్ళందరూ ఆ రకమైనటువంటి కృషి చేసినట్లయితే ప్రపంచమంతా మన పాదాల వద్దకు క్యూ కడుతుంది. ఇది వాస్తవం, ఇది నిజం. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి, మన సక్సెస్ అనేది ఎట్లా ఉండాలి అంటే, చాలామంది చదివేటప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు వేగంగా పరిగెత్తాలనుకుంటారు, కానీ ఓపిక ఉండాలి, ఓపికతో పరిగెట్టాలి. వేగంగా పరిగెత్తేటప్పుడు మనం అలసిపోతాం, ఓపికతో ఉంటే ఏదైనా మనకు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అయితే చూడాలి మిత్రులారా, ఎవరైతే విద్యార్థులు భావి ఉపాధ్యాయులు ఉన్నారో ఈ కాబోయే ఉపాధ్యాయులందరికీ నా తరపున చిన్న రిక్వెస్ట్. ఈనాడు ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విద్యార్థుల్లో మధ్యతరగతి పిల్లలు, బిలో మధ్యతరగతి పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. మన దగ్గర వచ్చిన పిల్లలకి వాళ్ళు మా పిల్లలు అనుకొని నువ్వు పాఠం చెప్తే దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజున నీ పిల్లల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాడు. Yes or no? Yes or no? ఇది వాస్తవం. మన దగ్గర వచ్చిన పిల్లల్ని మనం మన పిల్లలు అనుకొని వాళ్ళకి జీవితం మనం పెట్టి ప్రాణం పెట్టి పాఠం చెప్తే దేవుడు ఏదో రోజు నీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో కూర్చోబెడతాడు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా నగ్న సత్యం. కాబట్టి మిత్రులారా, కాబోయే ఉపాధ్యాయులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వ సహకారం అందించింది. ప్రభుత్వ సహకారంతో కొంతమందికి ఉచితంగా కోచింగ్ ఇచ్చి ఉద్యోగాలు పొందడం జరిగింది. ఈ సభావేదికగా నేను శ్యామ్ సార్ గారికి చేసే రిక్వెస్ట్ ఏంటంటే, భవిష్యత్తులో ఎప్పుడైనా ఎటువంటి ప్రభుత్వ సహకారం లేకపోయినా సారు ఉచితంగా ఎప్పుడైనా సరే 10 మంది పిల్లలకి సాయం చేయడానికి మేము ఉచితంగా కోచింగ్ ఇస్తున్నాం అనే సందర్భంలో కూడా మేము డబ్బుల కోసమే కాకుండా ఒక్క రూపాయి తీసుకోకుండా కూడా నిస్వార్థంగా సేవ చేయడానికి ఇటువంటి సంస్థల్లో మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. ఇది మా యొక్క బాధ్యత. Thank you sir. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే TET plus DSC 2026 SGT Drona. ఇవి మనకి daily test, weekly test and అలాగే మోడల్ టెస్ట్ విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ బ్యాచ్ అనేది మనకి ఈ మంత్ 24th నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online అండ్ అలాగే తెలుగు మీడియం. దీని వ్యాలిడిటీ వచ్చేసి 6 మంత్స్ వ్యాలిడిటీ. ఫీ వచ్చేసరికి 6999. అండ్ అలాగే మనకి ఇందులో వన్ వీక్ ముందే స్కెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తారు వీక్లీ టెస్ట్కి, గ్రాండ్ టెస్ట్కి. సిలబస్ పూర్తయిన తర్వాత మోడల్ టెస్టులు కూడా నిర్వహించబడతాయి. పేపర్ ప్రిపేర్ చేసిన ఫ్యాకల్టీలతోనే మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు. మరిన్ని వివరాల కోసం డౌన్లోడ్ చేసుకోండి Shyam Institute DSC Acharya app. Thank you.
Hi everyone, welcome to Shyam Institute. AP TET plus DSC school assistant social వాళ్ళ కోసం shyam institute వారు ఒక నూతన టెస్ట్ సిరీస్ తీసుకొచ్చారు, దక్ష. ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా మీకు డైలీ, వీక్లీ ఇంకా మోడల్ టెస్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసి ఈ మంత్ 24th నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online, మీడియం వచ్చేసి తెలుగు. ఇది 6 మంత్స్ వ్యాలిడిటీ ప్రోగ్రామ్. ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చేసి ముందుగానే ప్రకటించిన ఒక వారం స్కెడ్యూల్ అనుసరించి డైలీ టెస్ట్ నిర్వహిస్తారు. సిలబస్ మొత్తం పూర్తయిన తర్వాత మోడల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఈ టెస్ట్ సిరీస్ ఫీ వచ్చేసి 6999 మాత్రమే. మరిన్ని వివరాల కోసం shyam institute DSC ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Hello everyone, welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే AP TET plus DSC 2026 SGT Samsiddh model tests with explanation. ఇది 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ మంత్ 24th నుండి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి ఆఫ్లైన్ మరియు online, Telugu medium. Experienced faculty చేత ఈ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి ఆఫ్లైన్ 2499, online 1499. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కోసం shyam institute DSC ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. All the best. Thank you.
Hi everyone, welcome to Shyam Institute. AP TET plus DSC SS social వారి కోసం shyam institute అందిస్తున్న సంకల్ప్ మోడల్ టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్ డ్యూరేషన్ వచ్చేసి 6 మంత్స్. అండ్ ఈ టెస్ట్ సిరీస్ మనకి 24th of this month అంటే 24 సెప్టెంబర్న మనకి స్టార్ట్ అవుతుంది. ఈ టెస్ట్ సిరీస్ ఆఫ్లైన్ online మోడ్లో మనకు ఉంటుంది. మీడియం వచ్చేసి తెలుగు. ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకి రెడీ చేస్తారు. ఎవ్రీ సండే టెస్ట్ జరుగుతుంది. టెస్ట్ జరిగిన వెంటనే వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఆచార్య యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి ఆఫ్లైన్ 2499, online 1499. మీకు కావాల్సిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం shyam institute ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.